మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. మళ్లీ రోడ్డెక్కాలని, ఇప్పటి నుంచే కార్యకర్తలను సమీకరించాలని నిర్ణయించుకున్నారు. ఎన్నికల్లో ఓటమి చెందినప్పటి నుంచి జగన్ వరుసగా పార్టీ నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. Why not one seventy five అంటూ పార్టీలో అందరి కళ్లకు గంతలు కట్టి తీసుకువెళ్లి గోతిలో పడేసిన జగన్మోహన్ రెడ్డి మళ్లీ మనమే అధికారంలోకి వస్తామని చెబుతూ మరోసారి వారిని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తనకింకా వయసు అయిపోలేదని, త్వరలోనే తాను పర్యటనలు, పాదయాత్రలు చేస్తానని పార్టీ శ్రేణులను ఊరడించే ప్రయత్నం చేస్తున్నారు. కాగా ఆనాడు తండ్రి వైఎస్ఆర్ చనిపోయినప్పుడు ఓదార్పు యాత్ర చేసినట్టు ఇప్పుడు మరణశయ్యపై ఉన్న వైసీపీ కోసం పర్యటనలు చేయబోతున్నారని అనుకోవచ్చు. అప్పట్లో వైఎస్ఆర్ మృతి పట్ల ప్రజల్లో సానుభూతి ఉండేది కనుక ఓదార్పు యాత్ర ఫలించింది. కానీ ఇప్పుడు వైసీపీని, జగన్మోహన్ రెడ్డిని ప్రజలే వద్దని తిరస్కరించినప్పుడు ఏం మొహం పెట్టుకుని మళ్లీ వారి దగ్గరకు వెళతారని, వెళ్లి ఏమని చెబుతారని రాజకీయ పండితులు అంటున్నారు. సంక్షేమ పథకాల పేరుతో మీ అందరికీ ఐదేళ్లు డబ్బు పంచినా నాకెందుకు ఓట్లు వేయలేదు, నన్నెందుకు మోసం చేశారు అని ప్రజలను అడుగుతారా? చంద్రబాబు నాయుడికి నాలాగా పాలన చేతకాదని చెప్పుకు తిరుగుతారా అని వారు ప్రశ్నిస్తున్నారు. కాగా పార్టీ అధికారంలో ఉన్న సమయంలో పార్టీని జగన్ పట్టించుకోలేదనే వాదన ఉంది. కేడర్ ఇప్పుడు ఓటమి తర్వాత నిరుత్సాహంలో ఉంది. మరో విషయం ఏమిటంటే, ఇదివరకు జగన్ పాదయాత్ర చేసినప్పుడు అప్పుడు సీఎంగా ఉన్న చంద్రబాబు జగన్ను, వైసీపీని చాలా ఉపేక్షించారు. కానీ ఈసారి ఉపేక్షించే పరిస్థితి ఉండదు. ఒకవేళ ఆయన ఉపేక్షించినా మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు, కార్యకర్తలు ఉపేక్షించే ప్రసక్తే ఉండదని అంటున్నారు. కనుక జగన్ పర్యటనలో అడుగడుగునా ప్రతిఘటనలు, అవరోధాలు, సవాళ్లు, అవమానాలు తప్పకపోవచ్చని వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. బహుశా జగన్ కూడా ఇలాగే జరగాలని, తద్వారా మళ్లీ ప్రజల్లో తనపై సానుభూతి కలుగుతుందని ఆశిస్తుండొచ్చు. దాని వలన జగన్కు ఇప్పటికిప్పుడు లాభం కలగకపోవచ్చు. కానీ ఆయన చేతిలో బలమైన మీడియా ఉంది కనుక తనకు వ్యతిరేకంగా జరిగే ప్రతి చర్యని హైలైట్ చేసి చూపించుకోగలరు. ముఖ్యంగా జనం సానుభూతి సంపాదించుకోవటంలో జగన్కున్న నేర్పుని తక్కువగా అంచనా వేయటానికి లేదు. కనుక ప్రభుత్వం చాలా నేర్పుగా జగన్ను ఎదుర్కోవాల్సి ఉంటుందని టీడీపీ నేతలు అభిప్రాయపడుతున్నారు.